నమస్తే, నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి యోగ సాధన నేర్పిస్తూ ఉంటాను. అనారోగ్య సమస్య నుంచి బయటపడడానికి యోగా చక్కని పరిష్కార మార్గం. ఆన్లైన్ క్లాసుల కోసం మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో ప్రాణాయామ ఎలా చేయాలి, డయాబెటిక్ ఉన్న వాళ్ళకి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఉన్న వాళ్ళు ఎలాంటి ప్రాణాయామ చేస్తే మంచిది, ప్రాణాయామ ద్వారా వచ్చే బెనిఫిట్స్ ఏంటి తెలుసుకుందాం. ముందుగా ప్రాణాయామ ఎలా చేయాలి తెలుసుకుందాం. ఎప్పుడు ప్రాణాయామ చేయాలన్నా ఫ్రెష్ ఎయిర్ అనేది ఉండాలి మనకి. కిటికీలు, డోర్లు ఓపెన్ చేసి పెట్టుకోవాలి, గాలి వస్తూ వెళ్తూ ఉండాలి. లేదంటే రూమ్లోనే ఉండి చేస్తున్నాము అంటే మన గాలి మనమే, మన కార్బన్ డైఆక్సైడ్ మనమే తీసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఫ్రెష్ ఎయిర్లో వీలైతే అవుట్ సైడ్ చక్కగా రిలాక్సింగ్, పొల్యూషన్ లేని చోట ఉండి ప్రాణాయామ చేస్తే మంచి ఫలితాలు అనేది ఉంటాయి. తర్వాత బ్యాక్ బోన్ అనేది స్ట్రైట్గా ఉంచుకోవాలి. చాలామంది ఇలా వంగిపోయి కూడా ఇలా నెక్ను కూడా డౌన్ చేసేసి చేస్తూ ఉంటారు. అది రాంగ్ ప్రాసెస్. మనం అలా సాధన చేయడం వల్ల అసలు రిజల్ట్ అనేది ఉండదు. మనం ఏ పని చేసినా సరే దాని ఫలితం వస్తుందని ఆశించే చేస్తాం కదా. అలాంటి ఫలితం రావాలంటే 100% ఎఫర్ట్స్ అనేది పెడితే ఖచ్చితంగా వస్తుంది కదా. ఇలా బ్యాక్ బోన్ని స్ట్రైట్గా ఉంచుకొని సాధన చేయాలి. తర్వాత మనం చేస్తున్న ప్రాణాయామం మీద అవగాహన ఉండాలి. ఇప్పుడు stress, depression, anxiety, BP, diabetic వీటన్నింటినీ తగ్గించడానికి అనులోమ విలోమ ప్రాణాయామ చాలా మంచిది. అనులోమ అంటే శ్వాసని తీసుకోవడం, విలోమ అంటే వదలడం. ఇది ఒక క్రమ పద్ధతిలో ఒక రేషియో ప్రకారం సాధన చేస్తాం కాబట్టి దీనిని అనులోమ విలోమ ప్రాణాయామ అని అంటాం. అంటే రిలాక్సేషన్ని బాడీకి ఇస్తూ బాడీలోంచి స్ట్రెస్ని బయటికి తీసేయడం అన్నమాట. దీన్ని మనసులో పెట్టుకొని నేను శ్వాస తీసుకుంటున్నప్పుడు రిలాక్స్ అవుతున్నాను, శ్వాసని వదులుతూ ఉన్నప్పుడు శరీరంలోని మనస్సులోని టాక్సిన్స్ని బయటికి విడిచిపెట్టేస్తున్నాను అన్న భావనతోటి చేయగలిగాము అంటే ప్రాణాయామ మనకు మంచి ఫలితాలను అనేది ఇస్తుంది. మొదటగా మనం అనులోమ విలోమ ప్రాణాయామ ఎలా చేయాలో తెలుసుకుందాం. చూడండి, బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉంచుకోవాలి. లెఫ్ట్ పామ్ని చిన్ముద్రలో ఉంచుకోవాలి. చిన్ముద్ర మన కాన్సన్ట్రేషన్ని డెవలప్ చేస్తుంది. రైట్ పామ్ని నాసికా ముద్రలో ఉంచుకోవాలి. ఎప్పుడు మనం ప్రాణాయామ చేస్తున్నా సరే ఈ ముద్రల్ని మనం చక్కగా ఉపయోగిస్తాం. రైట్ నాస్ట్ని ఎప్పుడు క్లోజ్ చేయాలన్నా సరే ఇలా తంబుతోటి క్లోజ్ చేస్తాం. లెఫ్ట్ నాస్ట్ని క్లోజ్ చేయాలంటే ఈ లాస్ట్ 2 ఫింగర్స్ తోటి క్లోజ్ చేస్తాం. ఇది మనం ప్రాణాయామ చేయడానికి కావలసిన నియమాలు. బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉంచుకొని అనులోమ విలోమ ప్రాణాయామాన్ని మొదలు పెడదాం. చూడండి, రైట్ నాస్ట్ని క్లోజ్ చేసి లెఫ్ట్ నుంచి బ్రీత్ ఇన్ తీసుకుంటాం. బ్రీత్ ఇన్ లెఫ్ట్, లెఫ్ట్ని క్లోజ్ చేసి రైట్ నాస్ట్రిల్ నుంచి బ్రీత్ అవుట్ చేస్తాం.
మరలా రైట్ నుంచి బ్రీత్ ఇన్ తీసుకుంటాం, లెఫ్ట్ నుంచి బ్రీత్ అవుట్ చేస్తాం. సేమ్ రిపీట్ చేయాలి. Left breathe in, right breathe out, right breathe in, left breathe out, left breathe in, right breathe out, right breathe in, left breathe out, left breathe in, right breathe out, right breathe in, left breathe out. Release. తీసుకుంటున్న శ్వాస లోపలికి వస్తున్నప్పుడు నేచర్లోని పాజిటివ్ ఎనర్జీస్ మనలోకి వస్తున్నట్లు భావన చేయాలి. శరీరంలోని, మనస్సులోని ఆవేదనలు, బాధ, టాక్సిన్స్ మొత్తము ఎగ్జైల్ తోటి బయటికి వెళ్ళిపోతున్నట్టు భావన చేయాలి. శ్వాసను గమనిస్తూ మెల్లగా తిరిగి మామూలు స్థితికి రావాలి. ఇలా అనులోమ విలోమ ప్రాణాయామ ప్రశాంతంగా చేయగలిగాము అంటే అసలు no BP, no sugar, no thyroid, ఇలా అన్నింటికీ అనారోగ్య సమస్యలన్నింటికీ నో చెప్పచ్చు. ప్రశాంతతకు, ఆరోగ్యానికి ఎస్ చెప్పి welcome చెప్పచ్చు. దీని తర్వాత థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఇంపార్టెంట్ ప్రాణాయామ ఎలా చేయాలి తెలుసుకుందాం. దీనిని ఉజ్జయి ప్రాణాయామ అంటారు. త్రోట్ మజిల్స్ని బాగా సక్ చేస్తూ మెల్లగా చిన్నగా సౌండ్ చేస్తామన్నమాట. అది బ్రీతింగ్ చేస్తూ ఉన్నప్పుడు తర్వాత నెక్ని డౌన్ చేసుకొని బ్రీత్ని కొద్దిసేపు లోపలే ఎనర్జీ లెవెల్స్ని స్టాప్ చేస్తాం. తర్వాత నెగిటివ్ ఎనర్జీస్ని, టాక్సిన్స్ అంతా కూడా లెఫ్ట్ నోస్ట్రిల్ నుంచి మనం ఎగ్జైల్ చేస్తాం. చూస్తామా ఉజ్జయి ప్రాణాయామ ఎలా చేయాలి థైరాయిడ్ కోసం చూద్దాం. చూడండి.
ఇంకొకసారి చూద్దాం. శ్వాస తీసుకుంటాం, బ్రీత్ని హోల్డ్ చేస్తాం, బ్రీత్ అవుట్ చేస్తాం. రిలీజ్. ఇలా 2 నుంచి 5 సార్లు ప్రతిరోజు సాధన చేస్తూ ఉంటే థైరాయిడ్ తగ్గడానికి చాలా మంచి ఫలితాలు అనేది కనిపిస్తాయి. తర్వాత స్ట్రెస్, డిప్రెషన్ తగ్గి మెమరీ పవర్ బాగా పెరగడానికి, కాన్సన్ట్రేషన్ బాగా పెరగడానికి భ్రామరీ ప్రాణాయామ ఎలా చేయాలో చూద్దాం. ఏ ప్రాణాయామకైనా సరే బ్యాక్ బోన్ అనేది స్ట్రైట్గా ఉండాలి. చూడండి, డీప్ బ్రీతింగ్ తీసుకొని ఇయర్స్ని జెంటిల్గా క్లోజ్ చేయాలి, ఐస్ని జెంటిల్గా క్లోజ్ చేయాలి, గట్టిగా ప్రెస్ చేయకూడదు, రిలాక్సింగ్గా క్లోజ్ చేసి డీప్ బ్రీతింగ్ తీసుకొని బ్రీత్ అవుట్ చేస్తూ ఉన్నప్పుడు మకారా చాంటింగ్, హమ్మింగ్ సౌండ్ లాగా మనం చేయవలసి ఉంటుంది. చూడండి, మరొకసారి బ్రీత్ తీసుకొని release. Just observe the vibrations of the makara. ఇలానే భ్రామరీ ప్రాణాయామం చేసిన తర్వాత ఆ పాజిటివ్ ఎనర్జీస్ తోటి, పాజిటివ్ వైబ్రేషన్స్ తోటి మనస్సుని, శరీరాన్ని ప్రశాంతంగా ఉంచుతూ, శ్వాసని గమనిస్తూ నిశ్శబ్దంగా ధ్యాన స్థితిలో 5 నుంచి 10 నిమిషాలు ఉండడం చాలా మంచిది. తర్వాత మెల్లగా పామ్స్ని రబ్ చేసుకొని ఐస్ని మసాజ్ చేసుకుని స్లోగా ఓపెన్ చేయాలి. ఇలా కనుక మనం ప్రాణాయామ ప్రతిరోజు సాధన చేయగలిగితే డయాబెటిక్ ఉన్న వాళ్ళు కానీ, థైరాయిడ్ ఉన్న వాళ్ళు కానీ, స్ట్రెస్, బీపీ, యాంగ్జైటీ, డిప్రెషన్ ఎలాంటి అనారోగ్య సమస్యనైనా సరే ఈజీగా మనం బయట రావచ్చు, ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చు. ప్రశాంతతను మనం మన జీవితాలలో నింపుకోవడానికి ప్రాణాయామ సాధన చాలా మంచిది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీరామ్.